మద్యం దుకాణాలు కావాలని, బెల్ట్ షాపులు కావాలని ఉద్యమిస్తారేమో అనుకున్నాను, కానీ కొంతవరకు సంతోషం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎక్సైజ్ ఆఫీస్ ముందు బోయల సిరివెళ్ల గ్రామస్తులు ఆందోళనకు దిగారు. తమ గ్రామంలో విపరీతంగా మద్యం బెల్ట్ షాపులు వెలిచాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారుల ప్రోత్సాహం తమ గ్రామంలో ఎక్సైజ్ శాఖ అధికారులు ప్రోత్సహించడం వల్ల తమ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపుల్లో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామంలో బెల్ట్ షాపులు నిరోధించాలంటూ వాళ్ళందరూ రోడ్డెక్కి ఉద్యమించడం అన్నటువంటిది ఇక్కడ కీ పాయింట్.
పిల్లోడు కానీ తాగుతాను.